ఈ వీడియో మొత్తం చూసి దీన్ని ఎక్కువగా ఎక్కువ మందికి అన్ని ఎక్కువ గ్రూపుల్లో ఈ సమాచారాన్ని షేర్ చేసి నేను చెప్పే ఈ అంశం పట్ల కొంత ప్రచారం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇది అంత ముఖ్యమైన అంశం. ఎందుకంటే మొన్నటి నుండి వర్గీకరణకు సంబంధించిన ప్రక్రియలో భాగంగా సచివాలయాల్లో మన మాల మాదిగ కులాల లిస్టు సోషల్ ఆడిట్ పేరుతోటి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా చేయించిన ఆ పేర్ల లిస్టుని మొన్నటి నుండి మీ మీ గ్రామ సచివాలయాల దగ్గర ప్రదర్శిస్తా ఉన్నారు. ఈ ఈ ప్ర- ఈ లిస్టుల్లో మొత్తం కూడా మాలలకు సంబంధించిన అనేక రకాలుగా మన కులాన్ని మార్చివేయటం జరిగింది, మతాన్ని మార్చివేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపుగా మనం తొంభై లక్షల మంది పైగా మాల ఉన్నాం. తగ్గించటం కోసం, మన ప్రాతినిధ్యాన్ని తగ్గించటం కోసం జనాభాని తగ్గించే కుట్ర ఎన్నో సంవత్సరాలుగా మన మీద జరుగుతా ఉంది. ఇప్పుడు అది ఇంకా బహిరంగంగానే వాళ్ళు చేస్తా ఉన్నారు. ఎందుకంటే మన జాతి మొత్తం నిద్రపోతా ఉంది. మాట్లాడాల్సిన రాజకీయ నాయకులు నోర్లు మూసుకొని, మన ఎమ్మెల్యేలు ఎంపీలు నోర్లు మూసుకొని కూర్చొని ఉన్నారు. వాళ్ళు ఇంతవరకు దాదాపుగా ఇప్పుడున్న పదిహేను వాళ్ళ అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాల జనాభా తగ్గించి మాదిగల్ని పెంచి భవిష్యత్తులో మాదిగలకి ఆ సీట్లు ఇవ్వాలనే కుట్ర ఈ రాజకీయ పార్టీలు చేస్తా ఉన్నాయి మన మీద. మన జనాభాని తగ్గించటం ద్వారా బడ్జెట్ ఎలకేషన్ తగ్గించటం, ఉద్యోగ అవకాశాలు తగ్గించటం, స్కాలర్షిప్లు తగ్గించటం, సీట్లు తగ్గించటం, ఇన్ని రకాలుగా మనల్ని సమూలంగా సర్వనాశనం చేసే వర్గీకరణ అమలు చేసి ఎక్కువ ప్రయోజనాలు మాదిగలకు కట్టబెట్టే కుట్ర ఇక్కడ మన ముందు జరుగుతా ఉంది. నేను ఈ రోజు మా గ్రామ సచివాలయానికి సంబంధించిన లిస్టు తెప్పిస్తే దాదాపుగా మేము ఇక్కడ మాకు ఒకే సచివాలయం మాలా మాదిగలు, మాలా మాదిగలు మొత్తం హిందూ మాల పేరుతోటి వాళ్ళ వాళ్ళు సచివాలయం లిస్టులో ఉన్నారు. మాలలు మాత్రం క్రిస్టియన్ మాలగా సగం మందిపై దాదాపుగా వెయ్యి మంది మాలలని షెడ్యూల్ కులం కాకుండా హిందూ మాల కాకుండా క్రిస్టియన్ మాల అని చెప్పి తీసేశారు. ఈ క్రిస్టియన్ మాల అవటం వల్ల వీడు బీసీసీలోకి వెళ్తారు. బీసీసీలో ఎంత ఉంది రిజర్వేషన్ శాతం? ఒక్క ఒక్క పర్సెంట్ రిజర్వేషన్. దీనివల్ల ఇప్పటికే షెడ్యూల్ కులం హిందూ మాలగా చదువుకున్న మాల పిల్లలందరూ వాళ్ళ సర్టిఫికెట్లలోనేమో హిందూ మాల షెడ్యూల్ క్యాస్ట్ అని అంటది. ఇప్పుడు ఏదన్నా అడ్మిషన్ కోసం కొత్తగా నువ్వు క్యాస్ట్ సర్టిఫికెట్ అప్లై చేస్తే సిస్టమ్ రిజెక్ట్ కొడుతుంది. ఎందుకు? నువ్వు షెడ్యూల్ క్యాస్ట్ కాదురా, బీసీసీ అని. బీసీసీ పేరుతో నువ్వు సర్టిఫికెట్ తీసుకున్నా నీకు రెండు సర్టిఫికెట్, హిందూ మాలగానేమో నీ గత సర్టిఫికెట్లన్నీ ఉంటాయి, నీ టీసీలో హిందూ మాల అని ఉంటుంది, ఫ్రెష్గా వచ్చేది మాత్రం క్రిస్టియన్ మాల బీసీసీ అని వస్తుంది. అంటే దీని ద్వారా నీ సర్టిఫికెట్ ఎందుకు పనికి రాకుండా అయిపోయే ఒక ప్రథమ ప్రమాదకరమైన పరిస్థితి. రెండవది, క్రిస్టియన్లుగా చూపించి బీజేపీ ప్రభుత్వం అండతోటి ఇక్కడున్న ప్రభుత్వం, గత ప్రభుత్వం గాని ఈ ప్రభుత్వం గాని మనల్ని మైనారిటీల కింద తోసివేసి మన మీద దాడులు చేసే దాడులు విస్తృతంగా పెంచటం, మిగతా కులాలను మిగతా ప్రజలను కూడా క్రైస్తవులని చెప్పి రా- దేశవ్యాప్తంగా రావాల్సిన special component NSFDC civil servants ఉద్యోగాలు, ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్, రైల్వేస్, బ్యాంకులు, కేంద్ర ప్రభుత్వ సర్వీస్ ఏవైతే ఉన్నాయో నీట్లు, ఇవన్నిటిని కొట్టివేసి అణిచివేసి తీసివేసే కుట్ర భాగంగానే ఈ రోజు మనల్ని క్రిస్టియన్ మాలగా లిస్టుల్లో మారుస్తా ఉన్నారు. మూడో అంశం, మాలనే జనాభా నుండి ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై ఆరు జనాభా లెక్కలకి ముందు ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు కులాలు మాత్రమే ఉన్నాయి. అట్లాగే తెలంగాణ ప్రాంతంలో కూడా ముప్పై రెండు కులాలే అప్పుడు ఉన్నాయి. యాభై ఆరులో రెండు రాష్ట్రాలు కలిసిపోయాక ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ముప్పై రెండు కులాలు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న ముప్పై కులాలు కలిసి మొత్తం యాభై తొమ్మిది అరవై కులాలుగా షెడ్యూల్ కులాల లిస్టు ప్రకటించారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈ రెండు రాష్ట్రాలు మళ్ళీ సపరేట్ అయిపోయింది. సపరేట్ అయిపోయినప్పుడు యాభై ఆరు నాటికి ఉన్న కులాలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఆ యాభై ఆరు నాటికి ఉన్న ముప్పై రెండు కులాల్లో కూడా ఎక్కువ కులాలు మెర్జ్ అయిపోయినాయి. మాల భోగం అనే కులం లేదు, మాల హన్నాయ్ అనే కులం లేదు, మాల సాలే నేత్క అనే కులం ఇక్కడ ఉంది. అట్లాగే ఆది ఆంధ్రులు మొత్తం కూడా మాల కులంగా మార్చుకున్నారు. ఆది ఆంధ్రులు చాలా ఆ పేరుతో తక్కువ మంది ఉన్నారు. ఆర్యమాలలైతే అసలు లేరు. ఆర్యమాల అనే పేరుతోటి, ఆర్యమాల అనే పేరుతోటి, మాల మాస్టీలు అనే పేరుతోటి, మాల సన్నాసి అనే పేరుతోటి, మాల భోగం అనే పేరుతోటి, మాల దాసు మాలదాసరు అనే పేర్లతోటి ఎక్కువ మంది కులాల్లో లిస్టులో లేరు. అట్లాంటిది ఆఖరికి నా కులం, మా కుటుంబ సభ్యులు మొత్తాన్ని, నేనుండే ప్రాంతం మొత్తాన్ని కూడా ఆర్యమాల అని రాశారు. చాలా మంది మాల నాయకులకి, దళిత నాయకులకి, చదువుకున్న వాళ్ళకు కూడా మాలలు, మాల అనుబంధ కులాలు ఇరవై నాలుగు అయ్యో లిస్టులో ఉన్న కులాలు అయ్యో అవగాహన లేదు. మరి పదో తరగతి తప్పిన వార్డు వాలంటీరు ఆర్యమాల అనే కులాన్ని ఎట్లా తీసుకొచ్చి మాకు అంటగట్టారు అంటే ఇక్కడ ఏదో మన మీద పెద్ద ఎత్తున కుట్ర జరిగి మాలల నుంచి మాలకు అనుబంధ కులాలుగా రకరకాల వ్యక్తుల్ని వేరు చేసి, సమూహాలను వేరు చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు వేల గ్రామాలు, నూట ఇరవై మున్సిపాలిటీలు, ఇరవై కార్పొరేషన్లలో మన అడ్రస్ లేకుండా చేసి జనాభాని తగ్గించి ఆ మేరకు రాజకీయ సీట్లు, ఆ మేరకు మెడికల్ సీట్లు, ఆ మేరకు ఉద్యోగాలు, ఆ మేరకు స్కాలర్షిప్లు, ఆ మేరకు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, స్పెషలైజేషన్ కోర్సుల్లో ఉద్యోగాల్లో మనల్ని తీసివేసే పెద్ద కుట్ర ఈ రాజకీయ పార్టీలు చేస్తామని ఎక్కడైనా మేలుకోమని చెప్పి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా. తొంభై తొమ్మిది నుండి, తొంభై ఆరు నుండి చంద్రబాబు నాయుడు అప్పటి ప్రభుత్వం వర్గీకరణ జీవో తెచ్చిన దగ్గర నుండి మేము హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను అనేక రకాల ఉద్యమాల ద్వారా, పోరాటాల ద్వారా దాన్ని ఆపాము. మరలా ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది సుప్రీంకోర్టు తీర్పు అనే నెపంతో. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం కాకుండా పూర్తి విరుద్ధంగా, పూర్తిగా మనకు నష్టం చేసే విధంగా, మన బిడ్డల భవిష్యత్తు భవిష్యత్తుని సర్వనాశనం చేసే విధంగా దళిత క్రిస్టియన్ల పేరుతోటి మనల్ని అణిచివేసి మనల్ని మొత్తంగా ఈ ఈ ప్రధాన సమాజం నుండి, కులం నుండి వెలివేసే విధంగా బీజేపీ, ఎంఆర్పిఎస్, ఇక్కడున్న వైఎస్ఆర్సిపి, తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ మొత్తం కుట్ర పనిని. ఆ కుట్రలో భాగంగానే ఈ లిస్టులు ఉన్నాయి కాబట్టి మీరు ఇమ్మీడియట్గా రేపు సెలవైన స- ముప్పై ఒకటో తేదీ వరకే సచివాలయాల్లో లిస్టులు ప్రదర్శిస్తారు. మన అభ్యంతరాలు చెప్పాలి. ఎవరిని హిందూ మాలగా ఉన్నవాడిని క్రిస్టియన్గా మాలగా మార్చారు, ఎవరిని ఆ- ఆ- ఆది ఆంధ్రగా మార్చారు, ఎవరిని మాల హన్నయ్యగా మార్చారు, ఎవరిని మాల సన్నాసిగా మార్చారు, ఎవరిని ఆర్యమాలగా మార్చారు, ఎంతమందిని ఆర్యమాలగా పెట్టారు. పెట్టి మాల అనే కులాన్ని త- తక్కువ చేసి చూపించడం కోసం పదిహేడు లక్షల మందిని తగ్గించి మాదిగల జనాభాని కలిపి చే- కలిపి వాళ్ళకి ఎక్కువ ప్రయోజనాలు, డిఎస్సి ఉద్యోగాలు, అదే విధంగా గ్రూప్ వన్ సర్వీసులు, అదే విధంగా పీజీ కోర్సుల్లో సీట్లు కట్టబెట్టే కుట్ర ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంటే దళిత క్రైస్తవులనే నెపంతో ఉన్నత చదువులు చదివి బ్రాహ్మణులతోటి అగ్రకులాలతోటి పోటీ పడి యూపీపీఎస్సీలో జాతీయ స్థాయిలో మన ప్రతిభని ఆ, ప్రతిభని ప్రదర్శిస్తా ఉన్న సివిల్ సర్వెంట్ ఉద్యోగాల్లో లేకుండా మనల్ని చేయటం కోసం మాత్రమే దళిత క్రిస్టియన్ అని చెప్పి నమోదు చేస్తా ఉన్నారు. మీరు చర్చిలకు వెళ్ళే వాళ్ళైనా ఇంకెక్కడికి వెళ్ళే వాళ్ళైనా మీరు ఇమ్మీడియట్గా పోయి అది మార్చుకోండి. ఇకనైనా జాతి ఐకమత్యం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాట మీరు అవసరమైతే హిందూ మాలగా ఉండటం ఇష్టం లేకపోతే బుద్ధిస్టు మాలగా నమోదు చేయించుకోండి. బుద్ధిస్టు మాలలకి రిజర్వేషన్ ఉంది, మీకు ఆ షెడ్యూల్ కులాల నుండి గెంటి వేయరు. ఇంకో రెండో ప్రధానమైన అంశం, మదారి కురవ మదాసి కురవ పేరుతోటి కురవ కురవ అనే బీసీ కులస్తులకి ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో నెంబర్ ఫిఫ్టీ త్రీ ఇచ్చింది. దాని ప్రకారం పదిహేను లక్షల మంది కురవ కురబాకి సంబంధించిన బీసీ కులస్తులు షెడ్యూల్ కులాల సర్టిఫికెట్లు తీసుకున్నారు. వీళ్ళని మేము హైకోర్టులో ఛాలెంజ్ చేసి ఆ జీవో కొట్టేయించాం. కాబట్టి ముఖ్యంగా హిందూపురం, కర్నూలు, అనంతపూరు ఆయా ప్రాంతాల్లో ఉన్న ఎస్సీలారా మదారి కురవ మదాసి కురవ పేరుతో ఎవడైతే ఈ కురవ కురబ బీసీ కులస్తులు సర్టిఫికెట్లు తీసుకున్నారో ఆయా తా- తహసీల్దార్ ఆఫీసుల్లో ఆ చట్టం కొట్టేశారు. మీరు ఇచ్చిన మొత్తం సర్టిఫికెట్లు రద్దు చేయండి, ఆ జీవో కొట్టేసింది హైకోర్టు అని చెప్పి మీరు చెప్పండి. ఇంకొక వీడియోలో నేను ఆ కేసు వివరాలన్నీ చెప్తాను. అట్లాగే రెండు వేల రెండులో రాజ్యాంగ సవరణ చేసి బేడ సంఘం బుడగ సంఘం కులాలు ఆంధ్రప్రదేశ్లో లేరని పార్లమెంటులో పేడ సంఘం బుడగ సంఘం కులాన్ని తీసేశారు. అయితే ఇక్కడ బీసీ సంఘాలు కొన్ని వేల మంది, దాదాపుగా ఐదు లక్షల మంది దొంగ కుల బీసీ కులస్తులు, అగ్ర కులాలు ఆ, ఈ మండే మస్తి మాల మాల సంఘం పేరుతోటి సర్టిఫికెట్లు తీసుకున్నారు, తీసుకోబోతా ఉన్నారు. దానికోసం మరలా ఎస్సీ సర్టిఫికెట్ల కోసం ఇప్పుడు నమోదు చేయించుకుంటా ఉన్నారు. దీనివల్ల మన జాతికి ప్రమాదం. రిజర్వేషన్, రేపు రాజకీయ రిజర్వేషన్లు వచ్చినప్పుడు అన్ని పార్టీలు ఎస్సీలుగా దొంగ సర్టిఫికెట్లు తీసుకున్న ఈ బీసీ సంఘం వాళ్ళకి, ఈ మతానికి, ఈ కొరవ కొరవ కులస్తులకి కులస్తులకి మన సీట్లు ఇచ్చి మన రాజకీయ ప్రాతినిధ్యం లేకుండా, మనకి ప్రమోషన్ల రిజర్వేషన్లు రాకుండా, మనకి ఉద్యోగాలు రాకుండా వీళ్ళే కొట్టేసే కుట్రకి ఈ రెండు ప్రభుత్వ, గత ప్రభుత్వం ఎప్పటి ప్రభుత్వం కూడా సహకరిస్తా ఉంది. మీరు దీన్ని చాలా సిరి ప్రాధాన్యత అంశంగా తీసుకుంది. మనం ఇప్పుడు నిద్రపోతే మన బిడ్డల భవిష్యత్తు అన్యాయం అయిపోద్ది. మీరు ఇప్పుడు గనక మేల్కొనపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా, ఈ వర్గాలకు వ్యతిరేకంగా గ్రూపులకి రకాల విద్యార్థులారా, యువజనులారా, అంబేద్కర్ వాదులారా, మీరు తక్షణమే సచివాలయాలకు వెళ్ళండి. ఇంకొక మూడో అంశం, ఎక్కడ ఉద్యోగ నిమిత్తం ఉపాధి నిమిత్తం మీరు ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా ఆరో తేదీ వరకు మీరు ఈ షె- ఇక్కడ మీ మీ గ్రామాల్లో షెడ్యూల్ మన లిస్టు మన జనాభా లెక్కలు చెప్పి చేర్పించుకునే అవకాశం ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా చేర్చుకోవచ్చు. లేదంటే వాట్సాప్ ద్వారా మీ వివరాలు మీ బంధువులకి మిత్రులకి పంపించి ఆయా గ్రామంలో ఆ మండలాల తహసీల్దారులకి పంపించి మీరు తక్షణమే మాలనే ప్రధాన కులంగానే మీ సర్టిఫికెట్లు ఉన్నా, లేదంటే మనల్ని మాల క్రిస్టియన్లని ఇంకొకటని వేరు వేరు కులాలుగా మనకున్న ఇరవై నాలుగు ఉప అనుబంధ కులాల్లో మనల్ని లెక్కించి వాళ్ళందరినీ సపరేట్ గ్రూపుగా చూపించి మాలల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్య, ఉద్యోగ రంగాలన్నిటిలోనూ అణిచివేసే కుట్ర ఇక్కడ ఉన్న పార్టీలు, ప్రభుత్వాలు చేస్త కులాలన్నీ చేస్తా ఉన్నాయి. మీరు మర్చిపోవద్దు. మనం డాక్టర్ అంబేద్కర్ అందుకే రాజ్యాంగంలో కొన్ని ప్రక్రియలు పెట్టారు ఆయన. మన జాతిని రక్షించుకోవటం కోసం, మన హక్కులు కాపాడటం కోసం జనాభా లెక్కలకు ఒక ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియను కాదని వాలంటీర్లు చేసిన జనాభా లెక్కలు నిస్సిగ్గుగా ఈ ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేకంగా వాటిని ప్రామాణికంగా తీసుకుంటే ఏమనాలి? వాలంటీర్లు ఏ అర్హత లేని వాళ్ళు, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు, వాళ్ళు ఆ రాజకీయ నాయకులు పార్టీలు చెప్పినట్టు లిస్టులు తయారు చేస్తే ఆ లిస్టులు ఈ రోజు కమిషన్ రాజ్యాంగ వ్యతిరేకంగా వేయటమే కాకుండా ఆ లిస్టులతో మా మాల కులానికి అన్యాయం చేయాలని చూస్తారా? ఎంత మీకు మేము ఓట్లేయలేదా? తెలుగుదేశం పార్టీకి మాట్లాడాల్సిన మాల ఎమ్మెల్యేలారా, మీరు చరిత్ర హీరోలు అవుతారు, గుర్తుపెట్టుకోండి. మీ మీ నియోజకవర్గాల్లో మాదిగలు తీసుకొచ్చి మీ రాజు ఇప్పటికే ఈ పార్టీ తగ్గించింది. పశ్చిమ గోదావరి జిల్లాలో, కృష్ణాలో, అనంతపూర్ జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఒక్క మాల ప్రజాప్రతినిధి లేకుండా ఒక్క సీట్ ఇవ్వకుండా ఆ పార్టీ చేసింది. ఇంకా సిగ్గు లేదా మీకు అని అడుగుతా ఉన్నాను, నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు నోట్లలో మా హక్కుల కోసం మాట్లాడాల్సిన మీరు మాకు అన్యాయం జరుగుతా ఉంటే, జనాభా లెక్కల్లో మా మతం మార్చి కొట్టేస్తా ఉంటే, మమ్మల్ని ఇంత విధిగా కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉంటే మీరు మాట్లాడరా? మరి ఎందుకు ఉన్నట్టు మీరు అసెంబ్లీలో మాల కోటాల్లో మీరు ఎమ్మెల్యేలుగా ఎందుకు నెగ్గినట్టు? మీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. ఎందుకు అంత బానిసల్లాగా మీ పార్టీ చెప్పు కింద?
ఆ చెప్పు కింద మట్టిలాగా అశుద్ధంలాగా ఎందుకున్నారు మీరు? మిమ్మల్ని చూసి మాలతి సిగ్గుపడుతుంది. ఎకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీరు మాట్లాడండి, నోరు తెరవండి. మీరు దేనికి ఇంతవరకు మీరు సహకరించలేదు? ఈ ఉద్యమానికి సహకరించలేదు, కేసులు సహకరించలేదు, మా పోరాటానికి సహకరించలేదు, మా బడ్జెట్ కొట్లాడడానికి సహకరించలేదు, మా రాజకీయ ప్రాతినిధ్యం కోసం కొట్లాడలేదు, మాట్లాడలేదు. అయినా సిగ్గు లేదా మీకు మా పోరాటాల మీద ఈ జాతి పేరుతోటి, కులం పేరుతోటి ఆ తెలుగుదేశం పార్టీలో, వైఎస్ఆర్ సిపిలో, జనసేనలో రిజర్వ్డ్ సీట్లు పొంది మా జాతి ద్రోహం చేయటానికి సిగ్గు లేదా మాల ఎమ్మెల్యేలారా? మిమ్మల్ని తరిమి కొడతాం. మిమ్మల్ని మీ అంత నీచులు, హీనులు, దుర్మార్గులు, జాతి ద్రోహులు ఎవడూ లేరు. అందుకే మిమ్మల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ క్యాంప్ ఫాలోయర్స్ అన్నాడు. క్యాంప్ ఫాలోయర్స్ అంటే నేను ఇక్కడ చెప్పను, కానీ మీరు వింటే డిక్షనరీ తీసి అర్థం చదువుకుంటే ఆ అర్థం తెలుస్తుంది. బుద్ధిహీనులారా, ఇకనైనా గుర్తు పెట్టుకోండి. మేము అణిచివేయాలని చూస్తే ఈ జాతి అణ- అణిచివేయబడదు. ఇది ఆత్మగౌరవం కోసం పోరాడిన జాతి. బాబాసాహెబ్ అంబేద్కర్ పాటలు అంతకుముందు ఈ జాతి అనేక ఉద్యమాలు, పోరాటాల ద్వారా ఈ జాతి సర్వైవ్ అయింది. ఎంత మనువాదులు ఎంత వ్యా- అణిచివేయాలనుకున్నా, ఎంత దౌర్జన్యంగా సర్వనాశనం చేయాలనుకున్నా, ఎన్ని రక్తపాతాలు సృష్టించిన భీమ్ కోరేగావ్ నుండి, చార్వాకుల నుండి, బౌద్ధుల నుండి, లోకాయతుల నుండి ఈ దేశంలో ఉన్న సమానత్వం కోసం, హక్కుల కోసం, మానవ జీవన వికాసం కోసం, సమానత్వ హక్కు కోసం, నీళ్లు తాగటం కోసం, గాలి పీల్చటం కోసం, గుళ్ళోకి వెళ్ళటం కోసం, గ్రామంలోకి వెళ్ళటం కోసం, చదువుకోవటం కోసం, నేను మనిషినే ఈ ప్రభుత్వంలో భాగస్వామిని చెప్పటం కోసం కొన్ని వందల వేల మంది పోరాడి రక్త తర్పణం చేస్తే ఈ రోజు ఈ దశకు వచ్చాం. బ్రాహ్మణులతోటి, క్షత్రియులతోటి, మిగతా మేధావులని చెప్పబడే వాళ్ళతోటి అన్ని రంగాల్లో, క్రీడా రంగంలో, కళారంగంలో, మేధో రంగంలో, సాహితీ రంగంలో, అనేక రంగాల్లో, భారతదేశంలో ఉన్న అన్ని రంగాల్లో కూడా మేము ఇన్ని అణిచివేతల నుంచి జాతి పైకొచ్చి ఈ రోజు ఈ స్థాయిలో ఉంది. కాబట్టి ఎక్కడైనా కళ్ళు తెరిచి బుద్ధి తెచ్చుకొని మనకు జాతికి జరుగుతున్న అన్యాయం కోసం సచివాలయాలకు పోండి. అన్ని గ్రామాల్లో మైకుల ద్వారా మీరు అనౌన్స్ చేసి మీ లిస్టులు సరి చూసుకోండి. మతం మారిందా, కులం మార్చేశారా, అసలు లిస్టు నుండే నీ కుటుంబాన్ని తొలగించారా, ఎందుకు తొలగించారని చెప్పి నిలదీసి ప్రశ్నించి ఆ సచివాలయాల్లో ఉన్న గ్రామ కార్యదర్శుల్ని, తహసీల్దారుల్ని, కలెక్టర్లని ఎక్కడికక్కడ.
నిలదీసి మన గొంతు వినిపించి న్యాయం పొందండి. ఇది చివరి అవకాశం. ఈ అవకాశాన్ని వదులుకోవద్దని చెప్పి మీ అందరికీ, మాలలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, అన్ని మాల మహానాడులు నిద్రపోకుండా లేచి గ్రామాలకు పోయి మీ మీ సంఘాల నాయకులు ఉన్న దగ్గర వెళ్ళండి, చెప్పండి, మాల ఉద్యోగులారా ఆ ఫలాలు అనుభవిస్తా ఉన్నారు, ఇంతకాలం బాధ్యతారహితంగా ఉన్నారు, మీ బిడ్డల్ని క్రీమీల పేరుతో తీసివేస్తున్నా నిద్రపోతా ఉన్నారు. మీరు ఇంత నిస్సారంగా ఉంటే మీ బిడ్డల్ని బానిసలుగా ఈ సమాజంలో మీరు బ్రతికుండగానే చూస్తారు. కాబట్టి పోయి గ్రామాలకు వెళ్ళి వాస్తవాలు చెప్పి ఈ జనాభా లెక్కల ప్రక్రియలో మనం ఎవడూ మిస్ కాకుండా ఉండే విధంగా మీరు ఇండికేట్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. జై భీమ్.